హలో నమస్తే, welcome to another vlog. ఇదైతే ఉగాదికి ముందు తీసిన వ్లాగ్. ఆ రోజు నేను చేయాలనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. ఏం జరిగింది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ రోజు నేను పండగకి అయితే మొత్తం క్లీన్ చేసుకుంటా ఉన్నాను. సడన్ గా అయితే మా ఆయన వచ్చి షాపింగ్ వెళ్దామన్నాడు. ఇంకప్పుడు నాకైతే అన్ని పనులు ఆగిపోయినాయి. అన్ని నిలిపేసి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇప్పటికే 6 o'clock అయితే అయిపోయింది. ఇంక 6 o'clock అయ్యిందంటే బెంగళూరులో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. మాకు కూడా అలానే జరిగింది. ఆ ట్రాఫిక్ లో మేము వెళ్ళడానికి అయితే ఒక 45 మినిట్స్ అయితే పట్టిపోయింది. మామూలుగా అయితే మేము ఒక 10 to 15 minutes చేరిపోవాలి అక్కడికి. ఇంకా ఈవినింగ్ అవడం వల్ల మాకైతే చాలా టైం అయితే పట్టిపోయింది. చూసారు కదా, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. తర్వాత అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే పిల్లల కోసం అయితే చూద్దాం అనేసి మొత్తం అయితే చూస్తా ఉన్నాము. అయితే తీసుకున్నాము. ఆ తర్వాత అక్కడ కొన్ని ఆర్గాన్జా శారీస్ అయితే ఉన్నాయి. వాటిని నేను చూస్తా ఉన్నాను. ఇప్పుడైతే ఈ ట్రెండింగ్ కదా, ఇలాంటి శారీస్ తో లాంగ్ ఫ్రాక్స్ చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకుంటా ఉన్నారు. సో అందుకే నేను కూడా కొన్ని శారీస్ అయితే చూసాను, బాగానే ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ కి అయితే వచ్చాయి అక్కడ. తర్వాత ఇంకొక షాప్ అయితే వచ్చాము, ఇంకా కొన్ని బట్టలు తీసుకుందాం అనేసి. అయితే నేను తీసుకున్నాను కావాల్సినవి. నేను ఏది తీసుకున్నది గెస్ చేయండి చూద్దాము. తీసుకున్నాక ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. వెళ్ళేటప్పుడు ఇంక పిల్లోళ్ళు చాక్లెట్ ఐస్ క్రీమ్స్ అయితే అడిగారు. ఇక్కడ వాళ్ళైతే తీసుకుంటా ఉన్నారు. అలా చాక్లెట్స్ ఐస్ క్రీమ్ చూసేపాటికి వాళ్ళకి భలే హ్యాపీ అనిపిస్తుంది. పిల్లోళ్ళకి అంతే కదా, చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ అంటే భలే పిచ్చి అసలు. కావాల్సిన వాళ్ళే సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకుంటా ఉండారు. ఇంకా వాళ్ళు కావాల్సినవి అయితే తీసుకొని బిల్ చేపించుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంటికి వచ్చాక ఇంకా వాళ్ళైతే అవి తింటా ఉన్నారు. తర్వాత నేనైతే వేరే వర్క్ చేసుకుంటా ఉన్నాను. నెక్స్ట్ డే అయితే అమ్మ వాళ్ళ ఇంటికి పోదాం అనుకున్నాం కాబట్టి ఈ రోజే ఇంక నేనైతే కొన్ని పనులు అయితే చేసుకుంటా ఉన్నాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసి మాపు అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళాలి కాబట్టి ముందు రోజు అయితే ఈ పని అయితే చేసుకుంటా ఉన్నాను. రోజు కొన్ని చేసుకుంటే కొంచెం బెటర్ గా ఉంటుంది అనిపించింది, అందుకే చేసుకున్నాను. Next day morning 4 o'clock అంతా లేచాను. తర్వాత చాలా చీకటిగా అయితే ఉంది. ఇంకా అంత బిన్నా లేస్తేనే పని అయితే అవుతుంది కాబట్టి ఇంక నేనైతే త్వరగా లేసేసి ఫస్ట్ అయితే ఇంటి ముందర కడిగేస్తా ఉన్నాను. జాస్తి ప్లేస్ ఉంది కాబట్టి కొంత టైం అయితే పడుతుంది. సో అందుకే మొత్తం అయితే కడిగేసి ఊడ్చేస్తా ఉన్నాను. ఆ పని అయితే అయిపోయినాక నేనైతే వెళ్ళి స్నానం చేసి రెడీ అయితే అయిపోయినాను. తర్వాత అయితే ఇంక పూజ సామాన్లు కడుక్కోవాలి కాబట్టి అవి అయితే ఎత్తుకొని వచ్చి అన్నీ అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే రోజు ఇంక క్లీన్ చేసుకోవడానికి టైం లేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే అది కూడా చేసుకుంటా ఉన్నాను. అవైతే మొత్తం క్లీన్ చేసేది అయిపోయినాక ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే ప్రసాదంకి అయితే పెట్టాను. ప్రసాదం చేసేస్తే మళ్ళీ పూజ చేసుకుందాం అనేసి అయితే ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే పూజ చేసుకోవాలి కాబట్టి ఇందాక కడిగిన పూజ సామాన్లన్నీ అయితే నీట్గా అయితే తుడిచిపెట్టుకున్నాను. తర్వాత ఇంకా కలశానికి అయితే ఆకులు కావాలని అయితే ఇక్కడ మామిడి ఆకులు కోసుకుంటా ఉన్నాను. ఆకుల కోసమే నేను మామిడి చెట్టు అయితే ఇంటి దగ్గర వేసుకున్నాను. సో ఎప్పుడు కావాలంటే అప్పుడైతే నేను కోసుకుంటా ఉంటాను. అవైతే కోసుకునేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. తర్వాత ఇంట్లోకి వచ్చాక అన్ని వాటికైతే పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. అన్ని బొట్లు పెట్టేసినాక అయిపోయాక కలిసిం అయితే రెడీ చేసుకుంటా ఉన్నాను.
అంతా రెడీ చేసి ఇంకా పటాలకి వాటికి అంతా అయితే బొట్లు పెట్టేశాను వెళ్ళేసి. తర్వాత కడపకు కూడా బొట్లు పెట్టేసి కడపకి డోర్కి అంతా పెట్టేసి వచ్చేసాను. ఇప్పుడైతే ఇక్కడ ప్రసాదం అయితే పెడతాను, ఇందాక చేశాను కదా అది. ప్రసాదం పెట్టేసి ఇంక పూజ అయితే చేసుకునేసాను. చూసారు కదా, మొత్తం అయితే అయిపోయింది. తర్వాత ఇంక మేమైతే లేచి అందరూ రెడీ అయిపోయినారు. సో బ్రేక్ఫాస్ట్ చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాము ఇప్పుడు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Video ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. Thank you for watching.